తెలియదు అందుకే.
చంద్రముఖిలా భయపెట్టారేంటి? వేరియేషన్ అర్థం కాలేదు. శ్రీజిత్ శ్రీజిత
శ్రీజిత, అదే మహాలక్ష్మి క్యారెక్టర్లో చేసింది అమ్మాయి. సో ఆ అమ్మాయి యంగ్ పేర్ చేసిన క్యారెక్టర్ అది. శ్రీజిత కూడా ఫస్ట్ అందరూ రిజెక్ట్ చేశారు అమ్మాయి చూసి, ఏంటిది ఇలాగ ఇలాగ అని చెప్పేసి అన్నారు మా వాళ్ళందరూ కూడా.
చాలా అందంగా ఉంటుందండి,
చాలా అందంగా ఉంది, చాలా బాగా చేసింది అమ్మాయి. అది చంద్రముఖి ఎందుకు అయిందని మనం ఇప్పుడు చెప్పకూడదు, ఎందుకంటే అది నెక్స్ట్ కథ కథకి లీడ్ అనమాట అది.
Okay, and innocent young boy మన వెంకట్ కిరణ్
వెంకట్ కిరణ్ వెంకట్ కిరణ్ కూడా ఏంటంటే ఇంట్రడ్యూస్ చేసాం ఈ సినిమా ద్వారా. అలాగనే మామూలుగా అయితే కొత్త హీరోతో సినిమా చేస్తుంటే, ఒక హీరోని పెట్టుకుని సినిమా చేస్తుంటే ఏమనుకుంటారు జనాలంతా, ఆడేదైనా డబ్బులు పెడుతున్నారేమో, దానికోసం అడ్డం పెట్టారనుకుంటారు. అలాగేం లేదు, ఆ అబ్బాయి ఆర్టిస్ట్గా నాకు తెలుసు, థియేటర్ ఆర్టిస్ట్.
ఓకే,
సో మనకు కావాల్సింది ఈ క్యారెక్టర్లో ఏంటంటే మనకు సీను అనే క్యారెక్టర్ ఇన్నోసెంట్గా ఉండాలి, తనకేం తెలియకూడదు, అంటే బాగా ఎక్స్ట్రాడినరీ పర్సనాలిటీ అయి ఉండకూడదు, అండ్ మంచి పర్ఫార్మర్ అయి ఉండాలి అన్నప్పుడు ఆ వెంకట కిరణ్ని పట్టుకొని నువ్వు చేయి బాబు నా దాంట్లో క్యారెక్టర్ హీరో క్యారెక్టరే, బట్ హీరో అందరు హీరో హీరోయిన్ సపరేట్గా ఏముంది ఈ సినిమా.
ఇందులో అమ్మవారు శివతత్వమా ఎలా ఉంటుందండి గుడి బ్యాక్?
అమ్మవారు శివతత్వం అంటే అమ్మవారికి క్షేత్రపాలకుడుగా శివుడు ఉన్నాడు అన్నట్టుగా.
ఓకే,
సో అలాంటిది. సో మా మన సురేష్ గారు ఎంత చెప్పారు, ఒక సీన్ కోసం వచ్చినా కూడా అది గుర్తుండిపోతుంది. సుహాసిని గారు సుహాసిని గారు ఒక సీన్లో ఉంటారు, అమ్మవారు. ఆవిడ ఆవిడ విశ్వరూపం జస్ట్ ఐదు నిమిషాలు షాక్ అవుతుంది అనమాట. అలాగే ఆవిడ కూడా అలాగా మేడం అలాగైతే గాల్లో ఫైట్ చేశారు, అమ్మవారు అలాగా ఒక క్షణం అలాగా ముప్పై నలభై అడుగులు గాల్లో ఎగిరి చంపేస్తారు ఒక పర్సన్.
ఓకే,
ఆ థ్రిల్ అనమాట యాక్చువల్లీ. సో అమ్మవారుగా అమ్మాయి, తర్వాత స్నేహాజిత్ అంటే రకరకాల అందరూ అన్ని భాషల నుంచి తీసుకొచ్చాం. సో
అంటే టైటిల్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఆ రింగ్స్ ఇలా పెట్టారు కదా మీరు, అంటే ఏదైతే శ్రీచక్రం అందులో చూపించారో అలా ఆదిలో పర్వంలో అది మీరు ఇంక్లూడ్ చేశారనిపిస్తుంది. అండ్ ఆ బొట్టు, అమ్మవారి బొట్టు, రెండు కత్తులు, అండ్ ఇంట్రెస్టింగ్ గా ఉంది టైటిల్ ఫార్మేషన్ అనేది.
అవును,
అండ్ ఎర్రగుడి కథ పార్ట్ వన్. సో ఇది పార్ట్ వన్ కదా, పార్ట్ టూ ఉంటుందని విన్నాము.
పార్ట్ టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. పార్ట్ టూలో వందకి వంద శాతం మేడం గారు ఉన్నారు.
ఏ చంపలేదా మనం ఇంకా?
ఎక్కడ చంపలేదని ఉన్నాను బాబు అప్పుడే.
కాకపోతే ఏంటంటే ఇప్పుడు చూసిన నాగలాపురం నాగమ్మకి పార్ట్ టూకి థౌసండ్ టైమ్స్ మళ్ళీ
కన్ఫర్మ్ కదండి?
Hundred hundred percent.
మీరు ఈ సినిమాలో ఒక సాంగ్ చేశారు కదా, అదేమైనా ఒక రెండు లైన్లు పాడొచ్చు కదా మీరు?
పాడాలండి ప్లీజ్, నేను నాకు చాలా బాగా నచ్చింది నిజంగా. నిజంగా నేను చెప్తే మేడం అయితే అడుగుతారు.
హలో, నన్ను కూర్చోబెట్టి పొద్దున్న నుంచి రాత్రి వరకు
చాలా మంచి కంపోజిషన్.
దాన్ని ఏమంటారు, బట్టలు తిన్నట్టు ఉతకడం. మీరు పాడండి. నెక్స్ట్ మా ప్రొడ్యూసర్ గంటా శ్రీనివాస్ గారు చేస్తారు ఇంటర్వ్యూ.
సార్ అది ట్యూన్ చాలా బాగా చేశారు సార్, రియల్.
కదిలే బొమ్మల కథలు తన నా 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 తన నా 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 తన నా నా తన నా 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 తన నా నా తన నా నా తన నా తన నా తన నా తన నా కదిలే బొమ్మల కథలు ఇలా వస్తుంది.
చాలా బాగుంది, మెలోడియస్ గా ఉంది. అమ్మవారి ముందు మనందరం, ఈ సృష్టి ముందు అందరం కదిలే బొమ్మలమే, ఆడించే ఆట అక్కడ. సో ఇంట్రెస్టింగ్ గా ఉంది క్యారెక్టర్స్ అన్ని చూడడానికి. Thank you so much for your valuable time. చాలా చాలా ఎంజాయ్ చేశాను ఈ ఇంటర్వ్యూని.
Thank you, thank you Chitra.
ఒక్కొక్క మాట నాది. ఇది చొక్కా నాది కదా, ఆయన తెలిసిన ఆయన కూడా లాస్ట్ గంటా శ్రీనివాస గారి గురించి మాట్లాడారు. ఈ చిత్రానికి ఎగ్జిక్యూటివ్ అంత మొత్తం సినిమా నిర్మాతగా ఆయన మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారు. ఆయన ఇందాకే నేను అడిగాను, టీ లాంటిది ఏమైనా ఉంటుంది అన్నాడు. టీ లాంటిది ఎందుకు? టీ తాగుతుంది అంత సరదాగా. ఎందుకంటే అక్కడ లొకేషన్ లో కూడా మేము ఏదైనా అడిగి ఏమైనా అనుకుంటే ఏదో రకంగా సెట్ చేసేవాళ్ళు ఆయన.
ఆయన ఒక టైం అయిన తర్వాత టైర్డ్ అయిపోయేవారు ఆయన. ఓకే, కానీ నేను సెట్లో ఉన్నంత వరకు ఆయనకు ఒక పోస్టర్ ఐడియా ఒకటి ఉండేదండి. ఓకే, మమ్మల్ని నేను ఇలా కింద పడిపోతూ ఇంకా అయిపోయింది నా సంగతి, పరిగెత్తుకుంటూ వచ్చే ఫోటో అమ్మా అని.
ఒక ఫోటో
అలాగే అండి. మళ్ళీ ఏంటి మా ఇద్దరితోటి మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్. రెండోసారి తర్వాత మాకు అర్థమైపోయింది, ఫోటో రా నాయనా మేమే తీస్తాం, ఇలా నిల్చో ఇలా నిల్చో ఇలా చేసుకో. అది ఒక్కటి కూడా కనిపించట్లేదు అక్కడ.
ఉంది, ఉంది. అది విశ్వరూపం, విశ్వరూపం ఉంది యాక్చువల్గా. అది
ఇంట్రెస్టింగ్.
పక్కా లేకపోతే
ఎన్ని సినిమాలు చేశారండి?
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.